హైవర్స్ 2019 నుంచి 24 మధ్య ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయలే. అంతా జరుగుతూ ఉంటే సమాఖ్య కేంద్ర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ రిలేషన్ ఏదైతే ఉందో అది పాజిటివ్ వేలో ఉండాల్సింది పోయి ఏకంగా పీఎంకి సీఎంకి ఆ రిలేషన్ వచ్చేసింది అనమాట. నేను మళ్ళీ కరెక్ట్గా మాట్లాడుతున్నా. నిర్మలా సీతారామన్ ఓపెన్గా ఒక మాట అంది, మోడీకి దత్తపుత్రుడు జగన్మోహన్ రెడ్డి అంది. ఏపీకి సంబంధించి ఏందమ్మా రైల్వే జోన్ లేదు, అమరావతి నిధులు లేవు, పోలవరం నిధులు లేవు, ఏంటమ్మా అదమ్మా ఇదమ్మంటే మీ జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఏం కావాలంటో మోడీని అడుగుతున్నాడు, మోడీ అవి ఇచ్చేస్తున్నాడు, మరి ఇవన్నీ ఏంటి అని చెప్పేసి ఆమె ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. అప్పుడు జనాలకు అర్థం కాలే, మోడీకి కానీ అమిత్ షా కానీ బీజేపీలు కానీ ఏం కావాలో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసేస్తున్నాడు. ఎంపీ పదవులు ఇవ్వటమా, ఏదైనా గనులు ఉంటే కేటాయించడమా, గవర్నమెంట్ ప్రాజెక్టులు ఉంటే వాళ్ళకి ఇవ్వటమా, ఇక రకరకాలు. అండ్ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఏ బిల్లునా మద్దతు ఇవ్వటమా, అంతా అయింది కదా. ఏపీలో ఎంత అరాచకం జరుగుతూ ఉంటే పైన కేంద్రం అనేది ఒకటి ఉంది, అరే మన దేశంలో ఒక భాగం ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో ఘోరంగా సిచ్యువేషన్ ఉంది, చచ్చా మనం సెట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు అనుకోవట్లేదు. ఎందుకు ఏంటంటే ఇంతే, మీకు ఏం కావాలి చెప్పండి నేను చేసి పెడతా, మీరుగా నా జోలికి రావద్దు, నేను ఏం చేసినా మీరు చూస్తున్నట్టుగా ఉండాలి. ఇదే జగన్ ఆ రోజు అడిగాడే నాకు అర్థమైంది, ఆ రోజే అర్థమైంది. బట్ మరలా ఎన్డీఏ కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన అంటే అప్పుడు కూడా అనుకున్నా ఈ బీజేపీ వచ్చేసి గత్యంతరం లేక మనం సింగిల్గా వెళ్తే ఓడిపోతాం, పవన్ కళ్యాణ్ మనతో కలిసి ఇప్పుడు వచ్చేటట్టు లేడు, టీడీపీతోనే ఉండేటట్టున్నాడు, వైసీపీతో మనం వెళ్ళలేము, ఇంకేం చేద్దాం, సర్లే కూటమి కలుద్దాం కలిసారు. ఆ కలవటం కూడా ఎలా కలిశారు, ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, ఓ అబ్బా అసలు వార్డు మెంబర్ కూడా గెలుస్తాడు అనుకుంటే వాళ్ళు కూడా గెలుచున్నారని చెప్పేసి చాలామంది టాక్. సరే అది వదిలేద్దాం, వాళ్ళని తక్కువ నేను చేయదలుచుకోను. నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే కూటమి గవర్నమెంట్ వచ్చింది కదా, మరి ఇప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయట పెడుతూ ఉన్నప్పుడు కనీసం ఇప్పుడైనా సరే నోరెత్తాలి కదా. నోరు ఎత్తకపోగా లోక్సభలో MP Lavu Srikrishnadevarayalu TDP MP ఓపెన్గా చెప్పున్నాడు, ఎవరికి స్పీకర్ ఉద్దేశించి చెప్పున్నాడు, రాజ్యసభ అయితే చైర్మన్, లోక్సభ అయితే స్పీకర్ కదా. ఏమని, జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ అంతా ఎంత కాదు, ఢిల్లీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఉంది అది జస్ట్ జుజుబి, అది 100 కోట్లు 200 కోట్లు అంతే, ఇది ఏకంగా వేల కోట్లు అని చెప్తూ బీజేపీ సంబంధించినటువంటి ఆమె పురంధేశ్వరి గతంలో చెప్పింది ఇదే అని చెప్తూ మొత్తం కూడా అమిత్ షాని కలిసి మరి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆల్రెడీ మొత్తం తెలుసు, కానీ చెప్పు వింటాం చెప్పు వింటాం అన్నట్టుగా విన్నాడు. సీరియస్లీ మీరేమని అనుకోండి, నేను ఇలాగే మాట్లాడతా, ఎందుకంటే నాకే కంపరం పడుతుందండి అసలు. అరే మొన్నటికి మొన్న కాకినాడ సంబంధించి పోర్టు భూములకు సంబంధించి అటు ఇటు ట్రాన్స్ఫర్ అయినాయి అన్నప్పుడు, షేర్లు అటు ఇటు అయినప్పుడు ఈడీ ఎంటర్ అయింది. అండ్ నిన్నటి నిన్న వచ్చేసి ఇలాగే సమ్ ఏదో ఇష్యూస్కి సంబంధించి ఈడీ ఎంటర్ అయింది, ఏపీకి సంబంధించిన ఇష్యూస్ ఏవో.
ఇప్పుడు మాత్రము ఏంద్రా అయ్యా ఏకంగా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నది మొత్తం చెప్పాడు, రేపు మాపు బీజేపీలోకి విజయసాయి రెడ్డి ఉన్నదంతా చెప్పాడు, మిథున్ రెడ్డి ఏమో ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు, వాసుదేవ్ రెడ్డి వచ్చేసి మొత్తం జగన్ చెప్తే మేము చేసామన్నాడు. నిన్న వచ్చేసి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి క్లియర్గా చెప్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి ఏ చెప్తే అదే చేసాం, మద్యం పాలసీకి సంబంధించి పార్టీ ఫండ్ కావాలన్నట్టుగా ఆయన అడిగితేనే ఇదంతా చేసాం చెప్తూనే ఉన్నాడు. ఇది స్కామ్ మొత్తం లెక్క తీస్తే లెక్కలోకి వచ్చిన మద్యం ఎంత, లెక్కలో రాకుండా అమ్ముడుపోయిన మద్యం ఎంత, కనీసం కనీసం నాకున్న సమాచారం మేరకు అరౌండ్ 3,600 కోట్లు తేలుతుంది. ఇంత డబ్బుని అక్రమంగా ఏం చేశారు ఏంటంటే చాలామంది చేసేస్తారు. పిఎంఎల్ యాక్ట్ ఉంటుంది, prevention of money laundering act అని చెప్పేసి, దాని ప్రకారం ఈడీ ఎంటర్ అవ్వాలి. మరి ఎందుకు ఎంటర్ కాలేదు? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఎంటర్ అవ్వాలండి. మనీ ఎక్కడైతే అక్రమ లావాదేవీలు జరుగుతాయో ఇమీడియట్ ఈడీ ఎంటర్ అయిపోవాలి. ఎక్కడ ఎంటర్ అయింది అసలు? ఎందుకు రావట్లేదు ఏంటి బాబు అంటే ఇదే మరలా అందరికీ డౌట్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డిని ఇంకా కాపాడుతుంది బీజేపీనే. జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు ఏదో దూరం పెట్టకుండా నటిస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వందల కోట్ల వేల కోట్ల తెలియదు కానీ 2019-24 మధ్య ఎక్కడ ఎన్నిక జరిగినా ఏపీ నుంచే ఫండ్స్ వెళ్ళే బీజేపీకి. ఎప్పుడు బీజేపీకి ఏదైనా అవసరం ఉన్నా జగన్మోహన్ రెడ్డి చక్కబెట్టాడు, ఢిల్లీలో కానీ ఏపీలో కానీ. సో ఇన్ని చేసినప్పుడు ఆ కృతజ్ఞత ఉన్నారు కదా, చూపిస్తున్నారు. ఎవరికి చూపిస్తారు, ఎందుకు చూపిస్తారు, ఎవరి మీద చూపిస్తారు? ఏపీ నాశనం అవుతూ ఉంటే ఇప్పుడు కూడా కూటమి గవర్నమెంట్ వచ్చేసి అన్ని బయట పెడుతూ ఉంటే ఇప్పుడు కూడా కళ్ళు తెరవకుండా మేము అలాగే ఉంటాంలే జగన్ మా దత్తపుత్రుడు అనుకుంటూ ఉంటే ఎలా అసలు? సీరియస్లీ నాకైతే మాత్రం చాలా అంటే చాలా విసుగు వస్తుంది, చిరాకు వస్తుంది. సార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మీ చేతుల్లో ఉందండి. మీరు పలు సందర్భాలలో ఓపెన్ అయ్యారు ఏమని, నేను వైసీపీని పాతాళంగా తొక్కుతా, జగన్ రెడ్డిని రాజకీయంగా లేకుండా చేస్తా అన్నారు. ఇదిగో ఈరోజు మీ ముందు ఆ ఛాన్స్ ఉందండి. ఆనాడు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు, ప్రత్యేక హోదాని పక్కన పెట్టి. ఆ రోజు మీరు ఓపెన్గా అన్నారు, పాచిపోయిన లడ్డూలు ఇచ్చారని చెప్పేసి ఓపెన్గానే అన్నారు కదా మీరు. ఈరోజు అదే కూటమిలో భాగంగా ఉన్నారు కదా, ఈరోజు అడగండి ఏంటి మోడీ గారు, ఏంటి అమిత్ షా గారు, జగన్మోహన్ రెడ్డి అండి రాష్ట్రం నాశనం చేశాడండి, లిక్కర్ స్కామ్ అండి, భయంకరమైన అవినీతి జరిగిందండి, ఇదిగోండి ప్రూఫ్లు ఉన్నాయి, ఇదిగో ఏసీబీ సేకరించిన ఆధారాలు, ఇదిగో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సేకరించిన ఆధారాలు, ఇదిగోండి ప్రూఫ్లు, అరెస్ట్ చేయండి, లేదు విచారణ చేయండి. ఎందుకు మీరు మాట్లాడరండి? మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు గారు. ఇదే నాకు తెలిసి మీరు లాస్ట్ టెన్యూర్ అని అంటున్నారు, కనీసం ఈ టెన్యూర్లో అన్న జగన్ రెడ్డి లాంటి వాళ్ళని సమాజంలో ఉంచనివ్వకండి. చక్కని ప్రశాంతంగా జాగ్రత్తగా ఉంటాడు. బొత్స సత్యనారాయణ చెప్పినట్టు ఆయన సెక్యూరిటీ చాలా వైఫల్యం అనేది ఉంది, ఆయన సెక్యూరిటీ కలిపి సెక్యూరిటీ వచ్చేసి బయట ఉంటే కష్టం రా బాబు అంటున్నారు, అంటే లోపల ఉండమని ఆయన చెప్తున్నాడు. ఈరోజు నేను మరలా అడుగుతున్నాను చంద్రబాబు గారు, పవన్ గారు, దయచేసి మీరు సీఎంగా డిప్యూటీ సీఎంగా ఉన్నారు. గతంలో సీఎంగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఏంటనేది ఈరోజు అందరూ కూడా అర్థమైంది. ఇప్పుడు కూడా మీరు ఉన్నటువంటి ఆధారాలను కేంద్రం ముందు ఉంచి సిబిఐకి అప్పచెప్తారా, ఈడీకి అప్పచెప్తారా, క్లారిటీ తీసుకొని జగన్మోహన్ చేసినటువంటి తప్పిదాలు, ద్రోహాలు, అవినీతి, అక్రమాలు అన్నీ బయట పెట్టండి, సమాజానికి తెలిసేలా చేయండి. అండ్ కేంద్రం పెద్దలకి రిక్వెస్ట్ చేసి మరీ దండం పెట్టి మరీ చెప్తున్నాను, అయ్యా ఈ పాపాలను మీరు కనుక ఇప్పుడు కూడా ఉపేక్షించారంటే ఆ పైన భగవంతుడు ఊరుకోడు. ఇమీడియట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ రంగంలోకి దించి డబ్బులు ఏ ఏ మార్గాన ఎటు వచ్చాయి, ఏ ఏ మార్గాన ఎటు వెళ్ళాయి, అసలు ఎంత ఏంటి మొత్తం లెక్కలు బయటికి తీయండి. అప్పుడు గతంలో జగన్ మీద ఉండి సిబిఐ కేసులు, ఈడీ కేసులు తప్పించుకుని ఉంటూ ఉండొచ్చు కాక, కానీ ఈరోజు అధికారంలో ఉండి ఓ రకం రాజ్యాంగం ఉల్లంఘన పాల్పడుతూ తన స్వార్థానికి స్వలాభానికి వాడుకున్నాడు. ఇటువంటి అతను ఎలా ఉపేక్షిస్తారు? సో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు గతం తాలూకు వదిలిపడేయండి. ఇప్పుడు మీ కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు జగన్ రెడ్డిని వదులుతారు అన్నా, పైన ఉన్న వాళ్ళు వదిలేయమని చెప్పారు అన్నా, జనాలు మాత్రం మిమ్మల్ని వదలు గుర్తుంచుకుని 2029 ఎన్నికలు ఉన్నాయి. ఆ రోజు మరలా జగన్ గెలిపించరు, ఇండిపెండెంట్ గెలిపిస్తారు. మీరు కనుక ఇప్పుడు జగన్ కనుక బయట ఉంచితే.